వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు, నైతికం కాదు, నీతి నియమాలను ఉల్లంఘించడం, అనైతికం. పది అడ్డం, విరాట కొలువులో ధర్మరాజు పేరు, కంకుభట్టు. ఎనిమిది నిలువు, తిలకం, బొట్టు. ఎనిమిది అడ్డం, పెద్ద పొట్ట, బొజ్జ. ఆరు నిలువు, బిడియం, లజ్జ. ఆరు అడ్డం, పెండ్లి, వికృతిలో లగ్నం, లగ్గం. మూడు నిలువు, చేనేత యంత్రం, మగ్గం. మూడు అడ్డం, వటవృక్షం, మర్రి. ఐదు అడ్డం, దేవుడికి నివేదించే ఆహారం, నైవేద్యం. రెండు నిలువు, వ్యవసాయం, సేద్యం. రెండు అడ్డం, బడలిక, సేద. పదకొండు నిలువు, తాకట్టు, కుదువ. పదహారు అడ్డం, దిగంబర సన్యాసి, అవధూత. పదిహేడు నిలువు, సువాసనల పొగ, ధూపం. ఇరవై అడ్డం, వరాహం సూకరం దీనికి పర్యాయ పదాలు, పంది. పద్దెనిమిది నిలువు, ఒక తిథి, తదియా. ఇరవై మూడు అడ్డం, శ్రీకృష్ణుని పెంపుడు తల్లి, యశోద. ఇరవై నాలుగు నిలువు, పరిశీలన విచారణ, శోధన. ముప్పై ఒకటి అడ్డం, కానుక, నజరానా. ఇరవై ఎనిమిది నిలువు, భజనలతో ప్రసిద్ధమైన కృష్ణ భక్తురాలు, మీరాబాయి, మీరా. ఇరవై ఎనిమిది అడ్డం, తెరపై సీతారామయ్య గారి మనుమరాలు, మీనా. అలానే ఇరవై తొమ్మిది ఏకాక్షరాలతో అనేకం అనే అనగా నానా. పదహారు నిలువు, ప్రియుని కోసం నిరీక్షించే నాయిక, అభిసారిక.
ముప్పై అడ్డం మలినం కలకబారిన కలుషం. ఇరవై ఏడు నిలువు గరళం విషం. ఇరవై రెండు అడ్డం ప్రత్యక్షంగా చూసినది చెప్పడం సాక్ష్యం. పద్నాలుగు నిలువు శ్రీకృష్ణుని అష్టభార్యలలో ఒకరు, కృష్ణుడి మేనత్త రాధాదేవి కూతురు మిత్రవింద. ఇరవై ఒకటి అడ్డం విసనకర్ర చక్రవర్తికి విసిరే శ్వేతచామరం వింజామర. పదమూడు అడ్డం రెండు జోడి జమిలి. తొమ్మిది నిలువు చందమామ జాబిలి. పన్నెండు అడ్డం దురుసు కాదు కాఠిన్యం బిరుసు. తొమ్మిది అడ్డం చోటు జాగా. ఏడు నిలువు ఆస్ట్రేలియాలో ఎక్కువగా కనిపించే జంతువు కలవరపాటు కంగారు. ఏడు అడ్డం అస్థిపంజరం కంకాళం. నాలుగు నిలువు మాలిన్యం చెడ్డ పేరు కళంకం. పంతొమ్మిది నిలువు తమిళ భాష అరవం. ఇరవై ఐదు అడ్డం నూరు వంద. పంతొమ్మిది అడ్డం అగ్రజుడు అన్న. పదిహేను నిలువు నవనీతం వెన్న. ఇరవై ఆరు నిలువు అష్టదిక్కుల్లో ఒకటి దక్షిణం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.